చేసి ఉంటే మరి ఆయన సన్నిధిలో నిలబడి క్లుప్తంగా సాక్ష్యం చెప్పవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. ఇలాంటి కూడికల ద్వారా నా కుటుంబంలో, నా ఆత్మీయ జీవితంలో ఈ మేలులు పొందుకున్నాను అన్నటువంటి వారు ఎవరైనా ఉంటే మరి స్థలంలో నిలబడి సాక్ష్యం చెప్పవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. త్వర త్వరగా. ఎవరికి ఏం మేలు జరగకపోతే ఆపేద్దాం. ఎందుకు రాత్రంతా మనం శ్రమ పడ్డాం? అంతే కదా. పగలంతా పొలంలో పనులు చేస్తే రైతులకు మనం పనికి వెళ్తాం కదా. పగలంతా పని చేసినప్పుడు ఫలితం లేకపోతే ప్రయోజనం ఏముంటుంది? అవునా కదా? మరి రాత్రంతా దేవుని సన్నిధిలో ఆయనతో గడుపుతున్నాం. ఒక్క దినము దేవుని మందిరములో గడుపుట, యెహోవా మందిరములో గడుపుట ఎన్ని దినముల కంటే శ్రేష్టమని? ఎన్ని దినములు? ఇది బాగా నోటి పాఠకమైంది. 1000 దినములంత శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు నీవు పొందుకున్నట్లయితే, అయ్యా ఈ కార్యము ద్వారా నాకు ఈ మేలు జరిగింది అన్నటువంటి వారు ఉన్నారా? చాలా సంతోషం. కార్యాలు జరగట్లేదా? చేతులన్నీ ఎత్తండి, పాస్టర్ గారు చూస్తారు. రైట్.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వచ్చినటువంటి దైవ సేవకులకు ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు. మా పిల్లలకి కేంద్రీయ విశ్వవిద్యాలయంలో సీట్ల కోసం అప్లై చేస్తే దాదాపుగా మన ఊర్లో నుండి 3 ఊర్ల నుండి 30 మంది దాకా అప్లై చేశారు. దాదాపుగా 10 సీట్లు ఉంటే ఒక క్లాస్కి వచ్చేసి 60 మంది 70 మంది అప్లై చేశారు. అయితే నేను మా బాబులకు ముగ్గురికి అప్లై చేశా. అయితే దేవుడు మాకు 2 సీట్లు వచ్చాయి. అది కేంద్రీయ విశ్వవిద్యాలయం అంటే కేంద్ర గవర్నమెంట్ స్కూలు. దాదాపుగా ఆ స్కూల్లో అందరూ కూడా ఎంప్లాయీస్ పిల్లలు, అంటే 20% మాత్రమే మన ఎస్సీలకు కానీ లేదా పనిచేసుకున్న వాళ్ళకి ఇస్తారు. అయితే దేవుడు నా పట్ల కార్యం చేశాడు. నేను ముందుగా అనుకున్నా, దేవుడా నా కుమారులకు కానీ సీట్లు వస్తే ఆ స్కూల్లో సాక్ష్యం చెప్తానని. విషయం ఏంటంటే నా చిన్న కుమారుడికి సీట్ వచ్చింది. ఆ పెద్ద కుమారుడికి వాళ్ళు సీట్లు చేస్తూ మీలో పేరెంట్స్ ఎవరైనా సరే వచ్చి ఒకరు వచ్చి సీట్లు తీయమన్నారు. తీయమంటే నేను వెళ్ళా. దాదాపుగా 50 సీట్లు ఉన్నాయి, దాంట్లో ఒక సీటు పట్టుకోమన్నారు. విషయం ఏంటంటే నేను ఆ సీటు తీసుకుంటూ నేను దేవుణ్ణి అనుకున్నా, దేవుడా నాలాంటి వాళ్ళే ప్రతి తల్లిదండ్రులు న్యాయంగా సీటు తీయమన్నాడు. అంటే దాదాపుగా తీసేసరికి ఆ సీట్లో నా కుమారుడు పేరే ఉంది, నేను తీసిన సీట్లో.
ఆమేన్.
హల్లెలూయా.
అసలు నేను స్టన్ అయ్యా. కొమ్ము సాత్విక్ అని చదివాడు. దేవుడు కార్యం చేశాడు. దేవుడు నా పట్ల ఈ కార్యం చేసినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా. సహోదరుడు చెప్పినట్లు సాక్ష్యమును బట్టి, దేవుడు వారి బిడ్డల పట్ల దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి మనమందరం కూడా రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా ఎవరైనా ఉన్నారా? అందరికీ దేవుడు మేలులు చేశాడు, అవునా కాదా? చాలా మందికి చేశాడు. కానీ ఇక్కడ నిలబడి చెప్పాలంటే